వామ్మో, పెట్టుకునేంత వరకు నేనే నమ్మలేదనమాట. ఇంత ఎర్రగా ఇంత బాగా పండుతుందని నేనైతే షాక్ అయిపోయాను అనమాట. దీన్ని చూసిన తర్వాత అంత బాగా పండింది. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్లో అయితే తెలియచేయండి. ఓకేనండి, ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఇంట్లో పసుపు కుంకుమ అయితే అందరి ఇంట్లల్లో ఉంటుంది కదా, మరి వాటితోనే మనం సింపుల్గా మెహందీ అనేది పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి కానీ లేదంటే బయటకు కానీ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం అప్పటికప్పుడు కోన్ తెచ్చుకొని పెట్టుకోవడం, లేదంటే గోరింటాకు కావాలంటే చెట్టు దగ్గరవి ఆకు ఎక్కొచ్చుకోవాలి. అదంతా పెద్ద కష్టం అనమాట. సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా గోరింటాకు అనేది ప్రిపేర్ చేసుకొని మన చేతులని ఎర్రగా అనేది పండించుకోవచ్చు. మరి దీనికి పెద్దగా ఏమేమి కావాలనుకోకదండి, అసలు గ్యాస్తో పని లేదు, మనకు ఎక్కువ ఎక్కువ వస్తువులతో కూడా పని లేదు. జస్ట్ పసుపు కుంకుమ, మనం పెద్దవాళ్ళు వేసుకునే సున్నం తెలుసు కదండి అందరికీ. ఆ సున్నం అనేది తీసుకొని అందులోకి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ అనేది బాగా మిక్స్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ అన్నా మిక్స్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ వద్దులేదండి, ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకున్నా చాలు. ఇలా కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఇలా కలిపేయండి. అది రెడ్గా అనేది బాగా మారిపోతుంది అనమాట. చూసారా ఎంత రెడ్గా అనేది అవుతుందో. ఇలాగే బాగా మిక్స్ చేయండి. ఆ సున్నం అనేది నీట్గా కరిగేంత వరకు, ఇలా మొత్తం కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన డిజైన్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే చందమామ అనేది పెట్టుకుంటున్నాను. ఎక్కువ నాకు చందమామే ఇష్టం అనమాట. చిన్నప్పటి నుండి మా అమ్మ కూడా ఎక్కువ చందమామ పెట్టేది. గోరింటాకు మాకు పోతే ఇంటి ముందర ఒక చెట్టు ఉందనమాట. అయితే ఆ చెట్టుతో మేము ఎప్పుడు పీక్కొని పెట్టుకునే వాళ్ళం. చాలా బాగా పండేదనమాట ఆ చెట్టుతో గోరింటాకు అనేది. కొన్ని చెట్లు గోరింటాకు ఎర్రగా పండవన్నమాట. కొన్ని అయితే చాలా బాగా అందులో మనం ఏమి వేయకపోయినా పండుతాయి అన్నమాట. ఇదైతే మనం ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాలి అంటే ఇప్పుడు వచ్చేసి బాగా పండగలు అలాగే పెళ్ళిళ్ళు అయితే బాగా వచ్చేసాయి అనమాట. అయితే మనం 5 నిమిషాల్లోనే ఈ గోరింటాకు అనేది పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మీకు ఇది పెట్టుకుంటే శారీస్కి ఏమైనా అవుతుందేమో అని డౌట్ కూడా అవసరం లేదనమాట. అసలుకి వెళ్ళని కూడా వెళ్ళిపోదనమాట. అలాగే ఒక 2 డేస్ అలాగే ఉంటుందన్నమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాతే నాకు ఇది ఎలా ఉందనేది కామెంట్లో తెలియచేయండి. నేనైతే షాక్ అయిపోయాను. నేను వచ్చేసి ఇది పారాణి తిన వెళ్ళిపోతుందేమో అనుకున్నాను, అసలు వెళ్ళదనమాట, అలాగే ఉంటుంది. మీకు ఈ వీడియో అయితే ఎక్కువ లెంత్గా నీలేదనమాట, సింపుల్గా అయితే చెప్పేశాను. ఒకసారి చూడండి, ఎందుకంటే ఎక్కువ లెంత్లో ఒక సాగదీసి చెప్పడం అనేది మీకు కూడా ఇంట్రెస్ట్ అనేది రాదు. అందుకే నేనైతే సింపుల్గా అనేది చెప్పేశాను, చూసేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఫిల్టర్ అనేది మార్చాను అనమాట. అందుకే ఇక్కడ అంత ఎర్రగా కనిపించడం లేదు. ఒకసారి చూడండి, నేను ఇక్కడ వచ్చేసి ఫొటోస్ పెట్టాను కదా, ఇలా అయితే పండుతుందనమాట. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.